నాకు కూడా చిన్నప్పుడు ప్రాస ఇది కవిత్వం తెలియదు, ఏది పడితే అది పాడేది, ఏది పడితే అది పాడుకుంటా. తర్వాత ఇది కవిత్వమో కాదో తెలియదు. ఆ మొదటి పాట మాత్రం యాద్ చేసినందుకు ఆకాశం ఏగుజాము పొద్దు ఎన్నెల పొడిసితే, ఏగుజాము పొద్దు ఎన్నెల పొడిసితే, ఎరువు బండి కట్టి ఎద్దుల రికెట్టి పేడగడ్డ నుండి. నీవు సౌండ్ ఒక్కసారి చేసి మళ్ళీ మార్చొద్దు, బాగుంది, మంచిగా పెంచొద్దు, పుణ్యం ఉంటుంది మంచిగా. ఎందుకంటే కింద నాకు చాలా గౌరవమైన పేర్లు చెప్తే మా సార్ శ్రీనివాస్ సార్ తిడతారు కనుక ఓకే పేర్లు చెప్పాను అందరికి. చాలా అత్యంత నేను ఆరాధించే వాళ్ళు ఉన్నారు అందరూ. మన శ్రీనివాస్ గారు, మా యాకూబు, రాఘవాచారి, మా సుబ్బయ్య, మన అరే ఊర్లో మనం కేశవాచార్య ఒక్కడే నాటకం సేమ్ మన నాటకం లెక్క ఉంది. అసలు ఆడ ఉన్నంత స్వేచ్ఛ ఉంటుందంటే పక్కన కాసింపోయినాడు కనుక దానికి కావాల్సిన ప్రకాశం. ఇంకా మనకు ఏమీ లేదు, ఏదో మాటలు తక్కువ, మాటలు అసలు మాట్లాడను, మాటలు అంటే చాలా కష్టం అని మన రమణజీవి మాటలు బంద్ అన్నాడు. కానీ పాటనే చాలా చిన్న ఏజ్, కవిత్వం తెలియదు, మీరు అన్నందుకు చెప్తున్నా. ఏగుజాము పొద్దు ఎన్నెల పడిసితే ఎరువు బండి కట్టి ఎద్దులను రికెట్టి ఎడగడ్డ నుండి, పెంటగడ్డ అనగానే మరి వీళ్ళు బాగుండదని వాళ్ళకి అర్థం కాదు. పేడగడ్డ నుండి పడమర దుక్కి రేల పాటల మీద రాగాలు తీస్తుంటే ఆ కంచు గొంతుకు అల్లంత దూరాన ఆకసాన పోయే. ఆ కంచు గొంతుకు ఏ పాట పాడిందంటే, గద్దువాల కోట మీద గద్దరెక్కల కోడి కూసే, గద్దువాల కోట మీద గద్దరెక్కల కోడి కూసే,
గద్దువాల కోట మీద.
వాళ్ళు ఎత్తలేరు. మరి నా అలవాటు, మా నాయన గొంతు నాదే ఇంతంటే మా ఫాదర్ ఇంత. నాకు ఆయన 1% వచ్చింది, దానికే కొండు ఓ జీర గొంతు. గద్దువాల కోట మీద, ఒకటి, గద్దువాల కోట మీద గద్దరెక్కల కోడి కూసే, నాగరల్ల నాగరల్ల నల్ల వెట్ట బీజం వచ్చి, నాగరల్ల నల్ల వెట్టున్న నా స్వామి రంగ కూత కూతకు గుడ్డు పెట్టెన్నా. అట్లా పాడు. దాపటెద్దు ధర్మ. హలో. దాపటే తగ్గించిన మళ్ళా. చేయి పెట్టకు తండ్రి, నీ దండం పెడతా. ఫస్ట్ పెట్టినట్టు అదే, ఈ స్వామి మధ్వాచార్యుల నామం లేకుండా అద్భుతంగా. ద్వైతమూర్తి దండం పెట్టు స్వామి. హలో, మీరు చేయి పెట్టకండి ఒకసారి.
కొంచెం మంచి. ఆకాశాన పోయే కాకి సెవ్వెట్టిను, ఆకు నిండిన యాప కొమ్మలు కదులాడు. కాకర పాదులకు కాలువ కట్టినప్పుడు, నిమ్మ పండ్లకు నీళ్లు పెట్టినప్పుడు, అంటరాని ఆకు అలము తెంపినప్పుడు, ముట్టరాని ముళ్ళ కంపలేరినప్పుడు, సెరివెంక తుమ్మల్ల కొమ్మ నరికినప్పుడు పాట. అదే నా కవిత్వానికి విశ్వవిద్యాలయం. అక్కడి నుంచి పాట. అది ఏం రాసినా తెలియదు, ఎందుకు రాసినా తెలియదు. చాలా వరకు ఇప్పుడు కూడా లేకపోతే నేరం కనుక ఆంధ్రజ్యోతి వివిధలో శ్రీనివాస్ గారు వానమ్మ పాటేసే వరకు కూడా నేను ఇది సాహితీ పత్రికలో వస్తాని లేదు, భారతీయ పత్రిక నేను చదువుకున్నా కానీ రాకుంటే వస్తే కానీ మరి కవిత్వం రాసి పేరు తెచ్చుకోవాలనే ప్రేమ ఉంటుంది కదా, ఉంటుంది. కానీ అది దానికి ఏనాడో వస్తాని కానీ పేరు తేవాలనే ఆలోచన కానీ ఏ ప్రిమిటివ్ సమాజాల్లో ఉన్న గాయకులు ఉండదు. ఎందుకంటే పేరు అనేది చాలా భయంకరమైనది. అది ఆ సూపు నుంచి నేనేమంటే, బాగుంది బాగుందిరా, ఎంత బాగుందిరా, కవుల కంటి సూపు ఎంత బాగుందిరా, బాగుంది బాగుందిరా, ఎంత బాగుందిరా, కవుల కంటి సూపు ఎంత బాగుందిరా, సంటి పాప నవ్వు ఓలే, మింటిలోని సుక్కలోలే, తోట బంతి పువ్వులోలే, బాగుంది బాగుంది సూపు ఎంత బాగుందిరా, సంటి పాప నవ్వు ఓలే, కంటి సూపు ఉందిరా. ఎవరిది? కవులది. ఎంత బరువునైనా మోసే భూమి బాగుందిరా.
ఎంత బరువునైనా మోసే భూమి బాగుందిరా.
ఎంత బరువునైనా మోసే భూమి బాగుందిరా. ఎంత బరువునైనా మోసే భూమి బాగుందిరా.
ఎంత బరువునైనా మోసే భూమి బాగుందిరా. భూమి బాగుందిరా.
ఎండ చెట్టు పండు ఓలే పొద్దు బాగుందిరా. అయ్యా, ఎండ బాబు వద్దు. ఎండ నా కాళ్ళ నొప్పులు ఆగదు. పాపం అరుణానికి వాడు కష్టపడి నన్ను దుంకుతానే వేసిండు. పాటలు ఎక్కువ. ఎండ చెట్టు పండు ఓలే పొద్దు బాగుందిరా.
ఎండ చెట్టు పండు ఓలే పొద్దు బాగుందిరా.
పొద్దుకు భూమికి మధ్య, నేలకు పొద్దుకు మధ్య సందమా ఉందిరా. అందమంతా దాని చుట్టూ అల్లుకోనుందిరా. అంటే అది కవిత్వం. కానీ కొండ మీద పిండినిసిరి నేల కొంపుతుందిరా. బాగుంది,
బాగుంది, ఎంత బాగుందిరా. కవుల కంటి చూపు ఎంత బాగుంది. బాగుంది, బాగుంది, బాగా ఎంత బాగుందిరా. కవుల కంటి చూపు ఎంత బాగుందిరా. బాగుంది, బాగుంది, బాగా ఎంత బాగుందిరా. కవుల కంటి చూపు ఎంత బాగుందిరా. కవుల కంటి
బాగుంది.
కోతిని ఉయ్యాల ఊపే కొమ్మ బాగుందిరా.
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 కొమ్మలల్ల పాడే, కొమ్మలల్ల పాడే కోయిలమ్మ బాగుందిరా. కొమ్మలల్ల పాడే కోయిలమ్మ బాగుందిరా. కొమ్మలల్ల పాడే
కోయిలమ్మ బాగుందిరా. కొమ్మలల్ల పాడే కోయిలమ్మ బాగుందిరా. కొమ్మలల్ల పాడే కోయిలమ్మ బాగుందిరా.
కొమ్మ కోయిలమ్మలోన, కొమ్మ కోయిలమ్మలోన అమ్మ పదముందిరా. కొమ్మ కోయిలమ్మలోన అమ్మ పదముందిరా. ఆ అమ్మ పాదాల కాడ పాట పుట్టిందిరా.
బాగుంది, బాగుంది, బాగా ఎంత బాగుందిరా. కౌల కంటి చూపు ఎంత బాగుందిరా. కౌల కంటి చూపు ఎంత బాగుందిరా. కౌల కంటి చూపు ఎంత బాగుందిరా. బాగుంది, బాగుంది, బాగా ఎంత బాగుందిరా. కౌల కంటి చూపు ఎంత బాగుందిరా. కౌల కంటి చూపు ఎంత బాగుందిరా.
మెరుపు తీగ నుదుటి వాన మొగ్గ బాగుందిరా. మెరుపు తీగ నుదుటి వాన మొగ్గ బాగుందిరా. పరుపు బండ నీటి, పరుపు బండ సరిక నీటి బుగ్గ బాగుందిరా. నీటి ముగ్గ వాన బొగ్గ, నీటి ముగ్గ వాన బొగ్గ పుడమి కాన మేనురా. నీటి ముగ్గ వాన పుడమి.
నీటి బుగ్గ వాన బొగ్గ పుడమి కాను ఏనురా. నీటి బుగ్గ వాన బొగ్గ పుడమి కాను ఏనురా.
నీటి ముగ్గ, నీటి ముగ్గ వాన బుగ్గ పుడమి కవిత్వం రాస్తున్నది.